Hello all, welcome to my channel. ఈ రోజైతే నేను కుక్కర్లో పలావ్ అయితే చేయబోతున్నానండి. దీన్ని బగారా రైస్ అని కూడా అంటారు. వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీస్ ఏవి లేనప్పుడు మనం రైతాతో కూడా తినొచ్చు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. సో ఫస్ట్ అయితే కుక్కర్ స్టవ్ పైన పెట్టుకున్నాను. నేను ఇక్కడ త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం పలావ్లోకి ఆయిల్ ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది. సో కుక్కర్ కుక్కర్లో చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అండ్ త్వరగా కూడా అయిపోతుంది మనకు. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ అయితే నేను స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ అన్ని వేసాక ఒక టూ మినిట్స్ అయితే వేగనివ్వాలి. కుక్కర్లో చేసేటప్పుడు ఆనియన్స్ మరీ రెడ్గా అవనవసరం లేదండి, కొంచెం వేగినా సరిపోతుంది అనమాట. ఆనియన్స్ వేగుతుండగా మనం ఇక్కడైతే మిర్చి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు మిర్చి అయితే యాడ్ చేశాను. ఇంకా అలాగే టొమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టొమాటోస్ అయితే నేను సన్నగా కట్ చేసుకున్నాను. టొమాటోస్ ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అయితే వస్తుందండి పలావ్కి. ఒకసారి అన్నిటిని బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలానే పెట్టాలి. టూ మినిట్స్ వేగాక ఇప్పుడు ఇందులోకి నేను పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పసుపు మరీ ఎక్కువ యాడ్ చేసుకోకూడదండి, కొంచెం వేసుకుంటే చాలు. దాని తర్వాత ఇందులోకి ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే షాహీ బిర్యానీ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ బిర్యానీ మసాలా లేకపోతే స్కిప్ చేసేయండి. ధనియా పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. కానీ బిర్యానీ మసాలా వేస్తే టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా పౌడర్ వేసుకొని అయితే ట్రై చేయండి. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ పట్టినా కూడా చాలా టేస్ట్ వస్తుందండి పలావ్కి. అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా కలర్ కూడా మారిపోతుంది అనమాట. నేనైతే ఇక్కడ ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇంకా అది పచ్చివాసన పోయేదాకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా వేగించుకుందాము.
సో ఇక్కడైతే అన్ని బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ one and half glass rice అయితే తీసుకున్నాను. దానికోసం త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మనం దీంట్లోకి నార్మల్ రైస్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే బాస్మతి ఉంటే బాస్మతి రైస్ అయినా చేసుకోవచ్చు. అలాగే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను వాటర్లో. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని దాన్ని బా వాటర్ అయితే బాగా పొంగొచ్చేంత వరకు వేడి చేయాలన్నమాట. సో ఇంకా ఇక్కడ సో ఇక్కడ వాటర్ అయితే బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకుందాము. సో సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు బియ్యం అయితే యాడ్ చేస్తున్నాను నేను. రైస్ వేసాక ఇంకా టోటల్గా మొత్తాన్ని కలిపేసుకొని ఇప్పుడు మూత అయితే పెట్టేసుకోవడమే. ఇంకా నార్మల్గా చేసుకోవడం కంటే ఇలా కుక్కర్లో చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది అండ్ అలాగే ప్రాసెస్ కూడా త్వరగా అయిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకొని వన్ విజిల్ వచ్చేంత వరకే పెట్టుకోవాలండి. ఎక్కువ విజిల్స్ వస్తే రైస్ అనేది బాగా మెత్తగా అయిపోతుంది, పొడి పొడిగా రాదనమాట. సో ఇక్కడైతే ఇంకా రైస్ అయిపోయింది, తీసి చూస్తున్నాను. సో మొత్తానికి మన పలావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా పొడి పొడిగా వచ్చింది కదండి. సో ఎక్కువ విజిల్స్ పెట్టకుండా ఓన్లీ వన్నే పెట్టుకోండి, అప్పుడు ఇలా పొడి పొడిగా వస్తుంది రైస్. సో రెసిపీ అయితే చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Bye.